అందం ఉందని ఆనందపడకు, కొన్ని రోజులకు తరిగిపోతుంది. డబ్బు ఉందని గర్వపడకు, మంచితనాన్ని నిలబెట్టుకో. నీవు మట్టిలో కలిసిన నీ మంచితనం జ్యోతిగా వెలుగుతుంది. మనం ఉన్నా లేకున్నా మనం జీవించే ఉండాలి. ఈ సమాజంలో బ్రతకాలి అంటే మన దగ్గర ఎక్కువగా డబ్బుంటే సరిపోదు. గొప్ప చదువు ఉన్నా, విజ్ఞానం ఉన్నా కూడా సరిపోదు. కండలు తిరిగిన దేహం నీ సొంతం అయినా సరిపోదు. అన్నిటికంటే ముఖ్యంగా నీకు సంబంధం లేని, ఆధారాలు లేని నిందలను విని తట్టుకోగలిగే శక్తి మనకు ఉండాలి. ఈ సమాజంలో నిందించేవారే ఎక్కువ. ఎక్కువగా ఎవరినీ నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసము ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరినీ ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గించుకో, జీవితం బాగుంటుంది.